Welcome to AHTT channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 30వ తేదీలోగా మనమందరం తప్పనిసరిగా ఇవైతే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ పనులు చేసుకోకపోతే మనకే ప్రాబ్లం అయితే ఉంటుంది. సో ఏ పనులు చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి పథకాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ చూసుకుని మనం క్లారిటీగా వివరాలు అనేది తెలుసుకుందామండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే ఏప్రిల్ నుండి మనకు కొత్త రూల్స్, ఇక్కడ కొత్త ఆర్థిక సంవత్సరంలో క్రెడిట్ కార్డుల విషయంలో పలు మార్పులు అయితే రాబోతున్నాయి. ఇక్కడ మొదటిగా చూసుకున్నట్లయితే ఎస్బీఐ కార్డుతో అద్దె చెల్లింపులపై రివార్డు పాయింట్లు నిలిచిపోనున్నాయి. అలాగే సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ఐసిఐసిఐ కార్డులో లాంగ్ యాక్సెస్ పొందాలంటే మనకు 3 నెలల కనీసం అయితే 35,000 రూపాయలు, ఎస్ బ్యాంకులో వచ్చేసి కార్డుపై 10,000 రూపాయలు అయితే ఖర్చు చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే యాక్సెస్ కార్డు రివార్డు పాయింట్లు చెల్లింపు ఇవ్వబోమని చెప్పేసి తెలిపింది. ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందాలంటే 3 నెలల్లో 50,000 రూపాయలు ఖర్చు అనేది చేయాలని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధమైనటువంటి ఇష్యూస్ ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా మీరు కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు సేఫ్, లేదంటే కనుక మీరు కొంచెం రుసుము అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.